ఆత్మస్థితిని చేరుస్తుంది, అందులో సందేహం లేదు. ఉన్న సత్యము ఒకటేను, రెండు నేనులు లేవు. ఆత్మ నేను, అహంకారం నేనంటూ ఉండదు, ఉండదు, ఉండదని చాలా స్పష్టం చేశారు రమణ మహర్షులు వారు. మరొక సందర్భంలో మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వారు వారి అనుభవాలని, వారి కష్టసుఖాలని ప్రస్తావిస్తూ, నాకు పనిలో ఒత్తిడి వల్ల ప్రత్యేకంగా నేను ధ్యానించుకోలేని తీరిక నాకు లేదు, తీరటము లేదు. ఈ దైనందిక జీవితంలో ఈ పని ఒత్తిడులలో నేను మునిగిపోయి ఉన్నాను, ఎక్కువగా అక్కడే ఉంటాను నిరంతరం. అయితే నేను నేనని స్మరిస్తే సరిపోతుందా అనే ఒక వింత ప్రశ్న వేశారు. దానికి మహర్షుల వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకున్న ఆయన, మనస్సు కనుక దృఢమైతే ఆ స్మరణ అవిరళమవుతుంది. మరల మరల అభ్యాసం ఈ మనస్సుని గట్టిపరుస్తుంది. అట్టు ఆ విధంగా గట్టిపడినటువంటి మనస్సు ధ్యానాన్ని ఆపకుండా సాగింప సమర్థమవుతుంది సుమా. అప్పుడు నీవు సూటిగా కార్యోన్ముఖుడు అవుతావు, అందులో సందేహం లేదు. ప్రత్యేకంగా వేరే ధ్యానం అక్కర్లేదా అని కూడా నువ్వు అడుగుతున్నావు. <laughs> ఒక విషయం గుర్తుపెట్టుకో, ధ్యానం ఇప్పుడు ఎప్పుడూ కూడా నీ సహజ స్వభావం అయింది. వేరు తలపులు నిన్ను బాధిస్తున్నాయి, వేధిస్తున్నాయి. కాబట్టి నీవెన్నుకున్న తలపులకు ధ్యానమని పేరు పెట్టావు. నీవే కదా అనుకుంది, ఇది చేస్తే బాగుంటుంది, శివనామమో విష్ణునామమో ఇంకే నామమో నీకు అనుకూలమని నువ్వు భావిస్తున్నావు. ఆ తలపులను చెదరగొట్టేస్తే మరి మిగిలేది తలపులే లేని ధ్యానంలో ఒంటిగా నీవు మిగులుతావా లేదా?
కనుక నాయన, ఇతర యోచనలను వెనుకకు నెట్టి నీవు గడించిన యత్నిస్తున్నావే, అది నీ సహజ స్థితి సుమా. కనుక అన్యభావ నివారణాన్ని మనం ధ్యానం అంటున్నాము. ఈ అభ్యాసం కనుక స్థిరపడ్డ తరువాత సహజ స్థితియే నిజమైన ధ్యానంగా నీకే తెలియవస్తుంది. అందులో సందేహం లేదు. నువ్వు అనుకోవచ్చు, ధ్యానాన్ని అభ్యసించేటప్పుడు అన్య భావనలు ఎంతో బలీయంగా ముందుకొస్తాయి, నీ యొక్క ఆ అభ్యాసానికి భంగం కలిగిస్తూ ఉంటాయి. నిజానికి ఇటువంటి విషయాన్నే ఎన్నోసార్లు మహర్షుల వారిని అడగటం జరిగింది. నిజమే, మీరన్నది సత్యము. ధ్యానంలో అన్ని రకాల పనికి మాలిన తలపులు ఎప్పుడూ తరుముకొస్తూనే ఉంటాయి. అది సరే, లోన ఉన్నవి బయటకు రావాలి కదా. బయటపడకుండా ఉంటే వారిని నిర్మూలించేది ఎలాగూ? బయటికి రాని వాడి జోలికి పోవద్దు, వచ్చినట్టుగా అంతం చెయ్యి మరి. అట్లే అవి బయటపడంగానే వెలికి వస్తాయి కదా. వచ్చినవి ఆటోమేటిక్గా నాశనము అవుతాయి. అప్పుడే నీ మనస్సు దృఢము ఎక్కువ అవుతుంది. అంతకంటే ఏమీ లేదు. నీవు చెయ్యటానికి చేయగలిగింది అంతవరకే సుమా. ఒకరు ఈ విధంగా ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే తనకి తలనొప్పి వస్తుందంటూ చెప్పుకొచ్చింది భగవాన్ దగ్గర. దానికి చాలాసేపు ధ్యానం చేస్తే తలనొప్పి వస్తుందంటూ మొరపెట్టుకుంది. దానికి మహర్షుల వారు ధ్యాత ధ్యానము రెండూ సమమని తెలిస్తే అట్టి తలనొప్పి ఉండదు కదా, అటువంటి ఏ ఇతర నొప్పులు ఉండవు, అంతకంటే ఏమీ లేదు.
నీవు ప్రతిదీ అన్యంగా చూస్తున్నావు. నీకు దేహమన్యము, జగత్తన్యము, గురువన్యము, చివరికి ఆత్మ కూడా అన్యంగా చూస్తున్నావు. ఈ అన్య చింతన ఎప్పుడైతే అదృశ్యమవుతుందో ఏకచింతన అనుగ్రహం చేతనే అది ప్రకాశిస్తున్న సంగతి నీకే తెలుస్తుంది. నీవు ఆత్మవని, ఎన్నటికీ దేహము కాజాలవని. ఎన్నో ప్రశ్నలు మహర్షుల వారి ఎదుట తల ఎత్తుతూ ఉంటాయి. ఒకరు అడుగుతున్నారు, ప్రతి ఒక్కరికి కామక్రోధాది అరిషడ్ వర్గాలు వెంటాడుతూ ఉంటాయి కదా, వాటిని ఏ విధంగా మనం వర్జించాలి, నిర్జించేది ఎట్లాగు అన్నప్పుడు ధ్యానం వల్లనే అది సాధ్యమని చెప్పారు. ఇంతకీ ధ్యానం అంటే ఏమి? మళ్ళీ కథ మొదలుకే వస్తుంది. ఒకే తలుపుపై చిత్తముంచి వేరు తలుపులన్నిటినీ పరిహరించటమే కదా ధ్యానం. అయితే ఈ ధ్యానం దేని మీదని అడుగుతున్నావు? నీకేది ప్రియమో దాని మీదనే పెట్టు. అయితే మరి నేను శివ, విష్ణు, గాయత్రి అటువంటి వాటి మీద నేను పెట్టవచ్చునా? దానికి మహర్షులు వారు, వీటన్నిటిలోనూ నీకు అత్యంత ఇష్టమైన దాన్ని వాని అన్నిటినీ వాటి యొక్క శక్తి సమమే, కానీ నీవు మాత్రం ఒకే దానికి బద్ధుడు కావాలి సుమా. మాటి మాటికి క్షణక్షణం మార్చుకుంటూ ధ్యానం చేయకూడదు. అయినా అడుగుతున్నావు ధ్యానం చేయటం ఎలాగని. నువ్వు ఎప్పుడైతే నీవెంచుకున్నటువంటి ఆ నామాన్ని దానినే చింతన చెయ్యి. ఒకే తలపు ప్రధానంగా స్థిరపడిపోతే ఆటోమేటిక్గా ఇతర ఆలోచనలు వాటంతటవే తొలగిపోయి చివరికి అవి నష్టమవుతాయి. నానాత్వం ఉన్నంత వరకు చెడు తలపులు తప్పవు కదా. అందుకని నీవు ఒకే తలపు మీద పెట్టుకో మనస్సుని. మహర్షి ఇంకా చెబుతూ, ధ్యానం అనేది ఒక పోరు. ధ్యానం మొదలు పెట్టగానే ఇతర ఆలోచనలు గుమ్ముగూడి కమ్ముకుంటాయి నిన్ను. బలం పుంజుకుని నీవు ప్రత్యేకంగా ఎన్నుకున్నటువంటి ఒకే ఒక ఆలోచనను ముంచివేసే ప్రయత్నం చేస్తావు. ఏ ఆలంబనం నువ్వు చేసే పని క్రమంగా మరల మరల అభ్యసించటం వల్ల దృఢమవుతుంది. ఆ పైన ఇతర ఆలోచనలు పరాయణం చిత్తగిస్తాయి, తొలగిపోతాయి. ధ్యాన సమయంలో ఈ హోరాహోరీ పోరు తప్పదు మరి. ఇది గమనించు. నీ సహజత్వం అయినప్పటికీ ఈ ధ్యాన పోరు నుంచి నీవు బయటపడాలి మరి. ఇంకా విచిత్రమైన ప్రశ్న ఏమని అడుగుతున్నారంటే మహర్షులు వారిని, ధ్యానం పెంపొందించటానికి, అభివృద్ధి చేసుకోవటానికి ఏదైనా క్రతు కార్యక్రమాలు ఏమైనా అవసరమా? చాలా వింతగా లేదు మరి. దానికి మహర్షులు వారు, ధ్యానమే కార్యము, క్రతువు యత్నమును, అన్నిటికన్నా అది గాఢము, శక్తివంతమును, దానికై వేరే ప్రయత్నాలు యత్నాలు అక్కర్లేదు సుమా. కనుక జపం చేయవలదా అని అడిగావు. జపం వాక్కు కదా, దానిని జపం ఎందుకు? ధ్యానం ఉంటే మరేమీ అక్కర్లేదు. అయినా నీవు అడుగుతున్నావు మౌనవ్రతం ఏమన్నా సహాయపడుతుందా అని. <laughs> వ్రతం కేవలం వ్రతమే, అది కొంతవరకు అది ధ్యానానికి సహాయపడుతుంది తప్ప మరొకటి కాదు. కానీ నీవు తలపులతో చిందులు దొక్కుతూ ఉంటే నోరు మాత్రం మూసుకుని ప్రయోజనం ఏంటి? మనస్సు ధ్యానమగ్నమై ఉన్నప్పుడు మాత్రమే వాక్కుతో పనేమి అంటూ చమత్కరించారు మహర్షులు వారు. ఒక సందర్భంలో ఆత్మవిచారం ఏ విధంగా చెయ్యాలని అడిగినప్పుడు, నాయన, ఈ ప్రశ్నించేవాడు తానున్నానని ఒప్పుకుంటాడు కదా, నేనున్నానను అనేదే ఎరుక, అదే ఆత్మానుభవం కూడా. అది సిద్ధించేదాకా కీలకాన్ని పట్టుకుని అధిగమిస్తూ ఉండు, దాన్ని గమనిస్తూ ఉండు. విచారము అనుభవము రెండు ఒకటే సుమా. నేను ఎంత చేసినా నాకు పట్టు దొరకటం లేదు, మరి దేనిని ధ్యానించేది? దానికి మహర్షుల వారు ధ్యానించటానికి గతంలో చెప్పినట్టు విషయం ఒకటి కావాలి, కానీ విచారానికి కర్మ లేని కర్త ఒకడే. ఈ విధంగా ధ్యానము విచారానికి భిన్నమవుతుంది. నువ్వు అడగవచ్చు, ఆత్మసిద్ధికై సాధనల్లో ధ్యానం అత్యంత ఫలప్రదం కాదా అని. దాన్ని వివరిస్తూ మహర్షులు వారు ఇందాక చెప్పినట్లు ధ్యానం ఒక విషయంపై ఏకచింతన, మనం గతంలో కూడా చెప్పుకున్నాం. ఇతర ఆలోచనలకు దూరం చేసి చిత్త ఏకాగ్రతను కూర్చటం దాని యొక్క ప్రయోజనం. అనుభవానికి పూర్వం చివరికి ఆ ఒక్క తలపు కూడా లయించేదే సుమా. కానీ సంపాదించుకోవటానికి ఆత్మానుభవం కొత్తది కాదు సుమా, ఇది ఇంతకుముందు ఉన్నదే అని నీకే తెలుస్తుంది. నా అనుభవం కూడా అదేనని ఎన్నోసార్లు ప్రస్తావించటం జరిగింది. అది ఎక్కడా ఉన్నదే, ఎక్కడ ఉన్నది? అది కొత్తగా ఏదీ రాలేదే. ఇంతకీ ఉన్నటువంటి నీ అహంస్ఫురణని, నీ సత్యత్వాన్ని కప్పేస్తున్నది ఏదనుకుంటున్నావు? తలపుల తెర. ఆ తెర తీయటానికే అన్ని ప్రయత్నాలును. ఆ పైన నీ సహజత్వము, అహంస్మరణ, ఎరుక సువ్యక్తమవుతుంది, అందులో సందేహం లేదు. నువ్వు అనుకోవచ్చు ధ్యానం లేకుండా విచారం మాత్రం చాలునా అని. ఒకటి గుర్తుపెట్టుకో నాయన, విచారము మార్గము గమ్యము అదే మరి.
నేనున్నాను అనేది గమ్యము, పరమసత్యం కూడా. సయత్నంగా దాన్ని అవలంబించి ఉండుట విచారం. అది అయత్న సిద్ధమని గతంలో చెప్పుకున్నాం. సహజము అయితే అది ఆత్మస్థితే కదా మరి, అందులో సందేహం లేదు. మరొక సందర్భంలో మహర్షుల వారిని ఒక వింత ప్రశ్న అడిగారు. ధ్యానం చెయ్యటానికి నిర్ణీతమైనటువంటి సమయం అంటూ ఉన్నదా లేదా అంటూ ఏం చెబుతారు? అయినప్పటికీ మహర్షుల వారు సమాధానం చెబుతూ, ధ్యానం ఉన్నదే మనోబలంపై ఆధారపడి ఉంటుంది. ధ్యానం నిరంతరంగా సాగవలే, పనిచేస్తున్నప్పుడు కూడా అది ఉంటుంది. కొత్తగా ఆరంభించే వారికైతే సమయం నిర్ణయించవలసి ఉంటుంది, అంతకంటే ఏమీ లేదు. అసలు సమయంతో ఏం పని? నీ సహజత్వమే అజపం చేస్తూ ఉంటే నీవెందుకు ధ్యానం చెయ్యాలి? విచారించు, నీకే అర్థమవుతుంది అంటూ చెప్పుకొచ్చారు. ప్రశ్నలకి వింత వింత ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. ధ్యానించేటప్పుడు దేన్ని తలుచుకోవాలని ఒక విపరీతమైన ప్రశ్నని అడిగారు. దానికి మహర్షులు వారు, ధ్యానం అంటే తలపులను తరిమివేయటమే కదా. ఒకటి వెనక ఇంకొకటిగా వస్తున్న తలపులు నిన్ను మాటి మాటికి కలిచివేస్తూనే ఉంటాయి. ఏ ఒక్కదాన్నో అవలంబిస్తే మిగతావి ఆటోమేటిక్గా పరిహరించబడతాయి. నిరంతరం దాన్నే అభ్యసిస్తే నీ ధ్యానం చేయగల మనోబలం నీకు ఏర్పడుతుంది. కనుక నీవు ఆందోళన పడవద్దు. దైవంపై ధ్యానం నిలుపు. చేతనైతే, చేత కాదా ఊరక ఉండు.
అంతర్ముఖంగా, వృత్తిరాహిత్యంగా, ఆలోచన రహిత స్థితిని ఏర్పరచుకో అంటూ సెలవిచ్చారు. అప్పుడప్పుడు నువ్వు అనుకుంటున్నావు తనకు ఏకాగ్రత కలగలేదన్నదే ఒక తలపే, ఒక పెద్ద అడ్డు అది. ఆ తలపు ఎందుకు రావాలి? అయినా అడుగుతున్నావు, 24 గంటలు తలుపులే లేకుండా ఉండటం సాధ్యమా? ధ్యానం కూడా మానివేయనా? దానికి మహర్షుల వారు బదులు పలుకుతూ, మళ్ళీ ఇక్కడ గంటల ప్రసక్తి ఏమి? కాలం అనేది కల్పనే కదా. నీ ప్రతి ప్రశ్న వెనకాల ఒక తలపు ఉండనే ఉంటుంది. శాంతి సౌఖ్యాలు నీ స్వభావము. ఆత్మసిద్ధికి తలపులు ఆటంకాలు సుమా. ధ్యానం కానీ చిత్త ఏకాగ్రత కానీ మరి వాటిని ఆత్మస్థితికే తీసుకువెడతాయి. ఆత్మకు వేరుగా ఉన్నదెవరు? ఎవరు ఉండరు కదా. ఆత్మ నైజమే శాంతి. అట్టి శాంతి కనపడదనే భావన ఆత్మ స్వభావానికి విజాయితీయమే కానీ వేరు కాదు కదా. కనుక ధ్యాన అభ్యాసాలు అటువంటి భ్రాంతులను నివారించటానికి తలపు వచ్చి రాకముందే దానిని తుంచివేయటం మంచిది కదా. తలపులు వెంట అది తీసుకెళ్ళిన చోటల్లా నీవు పోరాదు. ఆత్మను నీవు మర్చినప్పుడే నీకు దేహాత్మ బుద్ధి కలిగేది సుమా. ఎప్పుడైతే నీవు ఆత్మను మరవటం సాధ్యమవునా? కాదు కదా. నీవే ఆత్మవి, దాన్ని మర్చేదెలాగు? ఒక ఆత్మ మరొక ఆత్మను మరవటం అంటే నీ ఉద్దేశంలో ఆత్మలు రెండు ఉండాలి కదా, అది కుదరదే మరి. కనుక ఆత్మకి ఎక్స్పాన్షన్ కంట్రాక్షన్ ఉండదు, కృంగు అనేది లేదు. ఆత్మ నిత్యము, ఆనందము. దానికి విరుద్ధమైనది నీ భావనలు, వాటికి నిలకడలేదు. కనుక నువ్వు చేయవలసింది తలపులను తోసిపుచ్చు.
నువ్వు అనుకోవచ్చు ధ్యానం మాత్రం దేనికని. తానే ఆత్మ, ఆత్మస్థితిలో ఉంటే సరి, చేయవలసింది తలపుల నుండి విముక్తి కావటమే కదా, అంతకంటే ఏమీ లేదంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షులు వారు. మహర్షి నీవెవరివో నీవే తెలుసుకో, విచారించు అనేది పడికట్టు రాళ్లగా చెప్పిన మాట అదే. దేహం నీవు కాదు, మనస్సు కాదు, ఇంద్రియాలు కాదు, ఇంతకీ నీవెవరివి? అయితే ఈ సందర్భంలో ఒకరు అడుగుతున్నారు మహర్షులు వారిని, ప్రత్యేక ఏదన్నా ఉంటే ధ్యానం చేయటం చాలా సులువు కదా, కానీ ఈ విచార మార్గంలో ఏ ప్రత్యేక లేకపోతుంది కదా, ఏ విధంగా ముందుకెళ్ళాలి? దానికి మహర్షులు వారు, నీవు ఆత్మ ఉందని ఒప్పుకుంటున్నావు కదా, ప్రతీకను చూసి ఆత్మ ఇది అని అంటావా? కాబట్టి ఇప్పుడు దేహాన్ని నీవు ఆత్మ అనుకుంటున్నావేమో, కానీ నీవు కాసేపు నిద్రపోతే అక్కడ ఉన్న స్థితి ఏమిటో తెచ్చుకో, అప్పుడు నీవు ఉన్నావు కదా, అక్కడ నీ ప్రతీక ఎట్టిది? కాబట్టి ప్రతీక లేకనే ఆత్మానుభవం కలగవచ్చు కదా. ఈ విషయాన్ని నీవు గుర్తించు. ముఖ్యంగా మహర్షి యొక్క బోధలు మౌనమే, ఏదో సాధించేది కాదని గుర్తించు. కార్యకారణ సంబంధాలు ఉండవు అని ఎంతో స్పష్టం చేయటం జరిగింది. నీవు నీవుగా ఉండు. అయత్ర సిద్ధమైన దానికి నీ ప్రయత్నం ఏమిటని చాలాసార్లు ఎదురు ప్రశ్న వేయటం జరిగింది. ఒకే విషయాన్ని ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వాళ్ళు ఏ విధంగా ధ్యానం చేయాలని అడుగుతూనే ఉంటారు. దానికి మహర్షులు వారు ఎంతో ఓర్పుగా, ధ్యానం అంటే ఏమి, దాని సామాన్య అర్థం ఒక తలపు మీద మనస్సుని ఏకాగ్రతతో నిలిపి ఉంచటమే కదా. ఆ సమయంలో ఇతర యోచనలు ఆలోచనలు అన్నీ తొలగి ఉంటాయి కదా. చివరికి ఏమవుతుందో తెలుసా? ఆ త్రిపుటి, ఆ ఒక్క ఆలోచన కూడా యుక్త సమయంలో తొలగిపోతుంది, అది ఉండదు. నీవు ఆ ఆలోచన ఎక్కువసేపు పట్టుకోలేవు, అది కూడా గమ్యాన్ని చేరుస్తుంది.
తలపులు లేని జ్ఞానమే నీ సహజత్వము. దానికి నీ ప్రయత్నమేమిటి? అయత్న సిద్ధమైన దానికి నీవు ప్రయత్నిస్తే అది ప్రకాశిస్తుందా? లేదే అంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షులు వారు. మరొక సందర్భంలో ఈ ధ్యానాన్ని గురించి అడుగుతూ, ధ్యానము ఎటర్నల్గా సుస్థిరం కావాలి అంటే ఏం చేస్తే అనుకూలాన్ని సమకూర్చగలను అంటూ అడిగారు. దానికి మహర్షులు వారు అది వారి వారి సంస్కారం నిర్ణయిస్తుందన్నారు. ఒకరికి హఠయోగము, మరొకరికి నామజపము, మరి ప్రధానమైంది ఆత్మవిచారమే కదా. శిఖరాగ్రం ఒకటే ఉంటుంది. మార్గాలు ఎన్ని ఉన్నా అంతిమ లక్ష్యము నేను నేనుగా స్వయం ప్రకాశమైన జ్ఞానవృత్తితో నేను ఉన్నాను అన్న ఎరుక నీ స్వరూపంగా అనుగ్రహం చేత అది ప్రకాశించటమే ఈ జీవితం యొక్క లక్ష్యమని చెప్పటం జరిగింది. మనం ఎన్ని రకాలుగా విషయ చర్చ చేసినప్పటికీ ప్రశ్నలు మిగిలే ఉంటాయి. ధ్యానము నీ సహజత్వము. నేను ఉన్నాను, నేను ఉన్నానని మరి ఆత్మ చెబుతూనే ఉన్నది. నీవు పెడచెవిన పెట్టి జగత్తు సత్యమని, దేహము సత్యమని, సంసారము సత్యమని నీవు చూస్తున్నటువంటి ఈ చరాచర సృష్టి అక్కడ ఉంది కాబట్టి సత్యమని నీవు అసత్యాన్ని సత్యం అనుకుంటున్నావు. అందుకే ఈ భ్రమ, ఈ భయము ఏర్పడింది. దేహం పుట్టుక నీ పుట్టుక ఎలా అవుతుంది? ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదా, దేహం లేకపోయినా నీవు ఉన్నావు కదా నిద్రా సమయంలో. కాబట్టి జాగ్రత్త సుషుప్తిని తీసుకురా, నీకే అర్థమవుతుంది ఉన్నది ఒకటే నేనని, రెండు నేనులు లేవని. కాబట్టి చేతనవుతుందా విచారము? చేత కాదా శరణాగతి? అదే చేత కాదా ఆలోచన లేకుండా స్థిరమైనటువంటి చిత్తములో నిలిచి ఉండు. అది నీ సహజత్వానికి దారితీస్తుంది అనుగ్రహము చేత.
మంచిది. మౌనమే శరణ్యం.